శ్రీమాత్రే నమ సర్వే జనా సుఖినో భవంతు అందరికీ నమస్కారం శత్రువు నాశనం ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కుటుంబ కలహాలు గాని భార్యాభర్త కలహాలు కానీ అలాగే బంధుమిత్రుల కలహాలు కానీ ఎలాంటి కలహాలకైనా సరే వాళ్ళ నాశనాన్ని మీరు చూడాలనుకుంటే ఈ యొక్క చేతబడి పూజ జరిపించుకోవాల్సి ఉంటుంది ఈ శత్రువు నాశన చేతబడి అఘోరా చేతబడితో స్మశానంలో జరుగుతుంది దీనివల్ల వెంటనే మూడు రోజుల్లోనే శత్రువు అంతం జరుగుతుంది అలాగే కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు భార్య భర్త సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి వశీకరణ పూజ చాలా చక్కగా జరుగుతుంది వాళ్ళ ఇరువురి ఫోటోలు పేర్ల ద్వారాగా జరిగే ఈ యొక్క వశీకరణ పూజ తాంత్రిక వశీకరణంతో భార్యాభర్తలు కేవలం మూడు రోజుల్లోనే కలవడం జరుగుతుంది ఒకరి వాట ఒకరు వినడం జరుగుతుంది ఒకరు చెప్పినట్టు ఒకరు నడుచుకోవడం జరుగుతుంది ఈ తాంత్రిక వశీకరణం ద్వారాగా ఏ దేశంలో ఉన్నా ఎంత దూరాన ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన మాట వినడం జరుగుతుంది అలాగే కుటుంబ సమస్యలతో కానీ వేరే ఇతర సమస్యలతో కానీ ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సమస్యలతో కానీ కోర్టు సమస్యలతో గానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మాకు సంప్రదించండి మీ అనేక సమస్యలకు నాగదోషం కానివ్వండి కుటుంబ దోషాలు కానివ్వండి ధనాకర్షణ జనాకర్షణ కానివ్వండి ఎలాంటి ఆకర్షణ మంత్రాన్ని కూడా మేము మీకు ఉపదేశిస్తాము అలాగే అనేక విధాలుగా కూడా మేము మీకు సహకరించగలుగుతాము కుటుంబ సమస్యలకైతే మేము మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తాము అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి